ఆడ దా పక్క ఆడ దొక్కినాయి, దేడ దొక్కినాయి.
దా పక్క దేడొచ్చి ఇది ఇట్లా దీపక్ సార్లకు వచ్చింది దాడ దాడ
దా ఆడ దా ఆడ దాడంతా తొక్కేసినాయి. మొత్తం అంతా వరుస దొక్కుండా వెళ్ళిపోయినాయి బా.
ఇది క్లారిటీ లేకుండా పోతుంది. నా రైతులందరికీ నమస్కారం. నా ఇప్పుడు వచ్చేసి మనం అయితే మన దోస చెట్లలో ఉన్నాము. అంటే ఇది కుందన్ వెరైటీ దోశ. ఇప్పుడు ఈ దోశల సమస్య ఏమైందంటే ఎక్కువగా వచ్చేసి మా ఊరు పక్కలోనే గుట్టు ఉంది. ఈ గుట్లో ఎక్కువగా కోతులు జింకలు ఉంటాయి. ఈ మామూలుగా ఏం చేస్తాయంటే కాయలు ఉన్నప్పుడు అయితే కోతులు వచ్చి తినేసి చెట్లన్నీ పెరికేసి వెళ్ళిపోతాయి. జింకలు అయితే ఆడాడ మేసుకుంటూ తొక్కుకుంటూ వెళ్ళిపోతాయి. ఈ జింకలు కోతులు అయితే ఎక్కువగా ఏమైతుందంటే రోడ్లోనే అంతా కీళ్ళ రోడ్లు అంతా బండ్లు పోతాయి కూడా సైడ్గా దాని పాటికి అవి ఉంటాయి, దాని మన పాటికి మనం ఉంటాం కదా. మామూలుగా ఏమైతుందంటే మెస్సులు చుట్టూ అయితే మామూలుగా అయితే మనం ప్రీవియస్ వీడియోలో అయితే మెస్సులు కట్టినాం కదా, దానిలో సమస్య కోసం అని చెప్పినాం కదా. అవి కూడా ఏం చేస్తాయంటే కొరికేస్తాయి, దొబ్బేసి అట్లా చేస్తాయి. చూడొచ్చు అవి ఏ విధంగా డ్యామేజ్ చేస్తాయి అనే విషయం. కోతులు అయితే పెరికేసి వెళ్ళిపోతాయి, జింకలు అయితే మెహేసిపోతాయి. రెండు డ్యామేజ్లు జరిగినాయి మనకైతే. ఇప్పుడు అయితే monkey gun వచ్చేసి మార్కెట్ టమాటా మార్కెట్లో అయితే అమ్మడం జరుగుతుంది. దాన్ని అయితే మనం అయితే చూసినాము. వాళ్ళైతే ఎంతో చెప్పినారు, 200 చిల్లర ఎంతో చెప్పినారు. దాంట్లోకి వచ్చేసి మళ్ళీ ముందు ఉంటుంది అనమాట. దాని పేరు వచ్చేసి కాట్పాట. అది కూడా కేజీ 200 పడుతుంది అని చెప్పినారు. దాంట్లో అయితే గోలీ సైజు గుండె అంతా వేసి దాని లోపలికి వేసి కాల్చాల సౌండ్ వస్తుంది. సౌండ్ వస్తుంది monkey gun ద్వారా ఎక్కువగా సౌండ్ వస్తుంది. సౌండ్కి ఏమైనా బెదిరిపోతాయేమనేసి దానికైతే ఎటువంటి హాని ఉండదు, మనం దగ్గరికి తోలే పని ఉండదు. ఇక్కడ సౌండ్ గట్టిగా చేస్తే దాన్ని అవి వెళ్ళిపోతాయనే ఉద్దేశంతో మనమైతే వాళ్ళైతే అమ్ముతున్నారు దాన్ని మార్కెట్లో అయితే. మనమే సెట్ చేసుకునేసి సెట్ చేసిన దాన్ని వీడియో చేసి పెడితే ఆ రైతులు అందరూ చూస్తారనే ఉద్దేశంతో మనమైతే దాన్ని మనమైతే సొంతంగా చూసుకొని వచ్చాం, దాన్ని వీడియో తీసుకొని వచ్చినాం. కానీ ఇప్పుడు మేము సెట్ చేస్తున్నాము. సెట్ చేసి చూపిస్తాను చూడండి వీడియోలో మీకు ఎట్లా వెళ్తుంది ఏమైనా సంగతి అయితే. ఈ monkey gun అయితే మామూలుగా అయితే ఇట్లా ఉంటుంది, కానీ ఇది జస్ట్ అట్లా పెట్టినా అంతే. నేనైతే దీని ఏం సెట్ చేయలేదు. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి 2.5 ఇంచు క్యాప్. 2.5 క్యాప్ ప్లేక్ వచ్చేసి మనం గ్యాస్ ఇంట్లో స్టవ్ వెలిగించుకునే దానికి ఉంటుంది కదా, గ్యాస్ కాడ స్టవ్, ఇది మామూలు లైటర్. ఇది వచ్చేసి ఇట్లా లైటర్ ఉంటుంది కదా, ఇది లైటర్. దీని ప్రాసెస్ చెప్తాను. ఇది వచ్చేసి 1.25 ఇంచు పైపు. ఇది వచ్చేసి 2.5 ఇంచు పైప్. ఇది 2.5కి వచ్చేసి 1.25 రెడ్యూజర్. ఇది చూడండి, ఇది రెడ్యూజర్. ఇప్పుడు దీని ఐటమ్స్ అంతా ఇంతే. మనం అంగిలో కొనుక్కోవాల్సిన అయితే ఒకటి
ఉండు, ఇది చూపించు. రెగ్యులేటర్ ఇది.
రెగ్యులర్, ఇది రెగ్యులర్ లైటరు. ఇది 2.5 ఇంచు పైపు. ఇది వచ్చేసి 2.5 75 mm. ఇది వచ్చేసి క్యాప్, 2.5 ఇంచు క్యాప్. 2.5 ఇంచు 75కి వచ్చేసి 40 mm రెడ్యూజరు. 75కి 40 mm రెడ్యూజరు. ఇది వచ్చేసి గ్యాస్ వెలిగించే లైటరు. ఈ లైటర్ ఎలా సెట్ చేస్తామంటే ఇదా వచ్చేసి మామూలుగా పీవీసీ పైపులు బొక్కలు వేస్తాం కదా, మామూలుగా మనం హోల్స్ వేస్తాం కదా డ్రిప్ పైపులకి, ఆ హోల్ వేసి దాంట్లోకి ఇది కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇది కొంచెం క్వాలిటీ చేసుకుంటే కొంచెం లైఫ్ వస్తుందంట. చూసుకోండి ఇది ఖచ్చితంగా.
దాని కాస్ట్ ఎంత అది?
దీని కాస్ట్ వచ్చేసి 35 రూపాయలు. దీని కాస్ట్ వచ్చేసి 35 రూపాయలు. దీని కాస్ట్ వచ్చేసి మా ఊర్లో 90 రూపాయలు తీసుకున్నారు. మీ ఊర్లో ఎంత తీసుకుంటారు అనే విషయం తెలియదు. 10కి ఉంటుందంట, 90కి ఉంటుందంట. ఇది మనం ఏం చేస్తున్నామంటే ఇట్లా 2.5 ఇంచు పైపు, ఇది వచ్చేసి 1.25 అడుగు, ఇది రెడ్, ఇది వచ్చేసి దీన్ని ఇట్లా ముందర సెట్, ఇది వచ్చేసి ఈ క్యాప్ వచ్చేసి 2.5 నుంచి పైప్ సెట్ చేసుకున్నాను. ఈ పక్క వచ్చేసి రెండు, ఇది రెడ్యూజర్ వచ్చేసి ఈ పక్క 2.5 నుంచి రెడ్యూజర్ పెట్టుకుంటాను కదా. ముందర వచ్చేసి ఇట్లా పైప్ సెట్ చేసుకోవడం అంతే. 1.25 ఇంచి ఈ పక్క. ఇప్పుడు మనకి ఇది వచ్చేసి ఇది పెట్టినాం కదా క్యాప్, ఇది లైటర్ పెట్టినాం కదా. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ హోల్ పెట్టుకోవాలి. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి మనం వేసే కాట్పాట్ అనే ముందు ఉంది కదా, గోలీ సైజ్ అంతా తీసుకునేసి దీంట్లో వేయాల. దీంట్లో వేసేసి మనం దీన్ని ఇట్లా క్లోజ్ చేసేసి వాటర్ పోసి ఇట్లా కొడితే సౌండ్ వస్తుంది అనమాట.
ఉండు, ఇది దేంతో పెట్టుకున్నావు అది కూడా చెప్పు. ఈ బొక్క
ఈ హోల్ ఎలా పెట్టుకోవాలంటే దీని వచ్చేసి మామూలుగా రెయిన్ పైపులు ఉంటాయి కదా, మామూలుగా చిన్న చెట్లకి వేసేదానికి కొద్దిగా వాటర్ మాదిరిగా జుమ్ముతా అంటే రెయిన్ పాస్ అయినట్టుగా అనిపిస్తుంది మనకు. అలాంటి పైపులకు పెట్టడానికి వచ్చేసి మనం పీవీసీ పైపులు బొక్క వేసేది కొంచెం పెద్ద సైజు ఉంటుంది, దాంతో పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది పట్టాలి కాబట్టి. అది పట్టిన తర్వాత దీంట్లో ముందేసి కొద్దిగా వాటర్ వేసి ఇది సౌండ్ చేసి ఇలా వస్తుంది.
అదే దాని పేరు ఆఖరు, హోల్స్ పెట్టేదాన్ని
దాన్ని ఆకరు అంటారు మామూలుగా మా ఏరియాలో అయితే. ఇప్పుడు వచ్చేసి దాన్ని అలా వేసి ఇలా పెట్టడమే చూపిస్తా. ఇది వచ్చేసి ఇది ఇప్పుడు దీన్ని మనం ముందు వేసే దాంట్లో ఇది క్లోజ్ చేయాలి కదా. ఇది క్లోజ్ చేసే ఐటమ్ వచ్చేసి ఇది కూడా 2.5 నుంచి పీవీసీ పైప్ అనమాట. మనం దీంట్లో కొద్దిగా ఒక పీస్ తెచ్చేసి దీంట్లో మీద ఇట్లా వేసుకుంటే ఇది దీంట్లో వేసిన తర్వాత వెంటనే దీన్ని ఇట్లా క్లోజ్ చేసుకోవాలి కదా. మనకి ఏమన్నా ఫైర్ అవ్వకుండా ఏమి ఇవ్వడానికి సేఫ్టీగా ఉండడానికి ఇది ఇలా పెట్టుకునేసి ఇలా కొట్టడం అనమాట. చూద్దాం. ఇట్లా గుండె వేస్తా అంటే వెంటనే మనం ఏం చేస్తామంటే ఇట్లా నీళ్ళు కొన్ని పోస్తాము.
దాని మీద.
దాని నీళ్ళు పోస్తా అంటే వెంటనే ఇట్లా అంటాం. దాంట్లో ఇట్లా వేస్తా అంటే మనం ఏం చేస్తామంటే వాటర్ పోస్తా అంటే పొగ వస్తుంది. ఇట్లా చూడండి. వెంటనే మనము
ఫస్ట్ వచ్చింది సౌండ్.
మొత్తానికి అయితే సక్సెస్ఫుల్గా అయితే సౌండ్ అయితే చేసినాము. సౌండ్ అయితే భారీగానే వస్తుంది. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ సౌండ్ వల్ల అయితే ఎటువంటి వన్యప్రాణులకి అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు నాకు తెలిసినంత వరకు. మనం ఏం చేస్తామంటే ఉన్న ప్లేస్లో ఉన్నట్లే మన పంట పొలాన్ని కాపాడుకోవడానికి సౌండ్ చేయడానికి అయితే ఇది అయితే ఒక ఎగ్జాంపుల్ అనుకుంటా. మామూలుగా మన చుట్టూ కోతుల జింకలు ఇలా వచ్చినప్పుడు ఏం చేస్తామంటే మనం ఇక్కడ సౌండ్ చేయడం వల్ల, పెద్ద పెద్ద సౌండ్ చేయడం వల్ల అవి అట్లే వెళ్ళిపోతాయని మనం ఉద్దేశించి ఇప్పుడైతే మనం దీన్ని చేస్తున్నాము. మీకు కూడా ఇలాంటి సమస్య ఏమైనా ఉంటే చేయండి రైతులుగా అయితే. మొత్తానికి అయితే మనం చేసి ఏది చేసినా ఏం చేసినప్పటికీ కూడా చుట్టూ ఉన్న అడవి జంతువులకైతే ఎటువంటి ప్రాబ్లం లేకుండా చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు దాన్ని చేస్తే మళ్ళీ మనకు రిస్కులు ఉంటాయి కాబట్టి దానికంటే మన ప్లేస్లో మనం ఉండి సౌండ్ చేయడం వల్ల ఇది పోతున్న ఉద్దేశంతో మనం అయితే చేస్తాము. ఇది అయితే రైతులకు అయితే నచ్చుతుంది అనుకుంటున్నా. చూద్దాం. మీరు ఈ వీడియో చూసినారు కదా, మీకు వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.